మంచం మీద కూర్చుని భోజనం చేస్తే ఏమవుతుంది? శాస్త్రాలు ఏమి చెబుతున్నాయో తెలుసుకోండి. ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే మంచం మీద కూర్చుని భోజనం చేయడం వల్ల కలిగే పరిణామాలు ఏమిటి? ఈ విషయం వెనుక ఉన్న శాస్త్ర రహస్యాన్ని సాక్షాత్తు యమధర్మరాజే చిత్రగుప్తుడికి వివరించారు. ఆ భయంకరమైన నిజాలు వింటే మీ రోమాలు కూడా నిక్కబడుచుకుంటాయి. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనిషి మంచం మీద కూర్చుని ఎందుకు భోజనం చేయకూడదో ఇప్పుడు మనం వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఒకానొక సమయంలో యమలోకంలో యమధర్మరాజుగారు తన దివ్యమైన సభలో గంభీరంగా సింహాసనంపై ఆసీనులై ఉన్నారు. ఆయన పక్కనే చిత్రగుప్తుడు ఎంతో వినయంగా కూర్చుని సంభాషిస్తున్నారు. ఆ సంభాషణ మధ్యలో చిత్రగుప్తుడి మనసులో ఎప్పటినుంచో ఉన్న కొన్ని సందేహాలు ఉదయించాయి. ఆయన ఎంతో వినమ్రంగా యమధర్మరాజుతో ఇలా అన్నారు. ఓ ప్రభూ, నా మనసును తొలిచేస్తున్న కొన్ని సందేహాలను దయచేసి నివృత్తి చేయండి. అసలు మానవుడు భోజనాన్ని ఎలా చేయాలి? ఆహారం తీసుకోవడానికి సరైన దిక్కు ఏది? సరైన ప్రదేశం ఏది? ఏ ఏ ప్రదేశాలలో అస్సలు కూర్చుని భోజనం చేయకూడదు? భోజనానికి ముందు ఏం చేయాలి? భోజనం తర్వాత ఏం చేయాలి? ఎవరి ఇంట్లో భోజనం చేయకూడదు? ఏ ఏ ప్రదేశాల్లో భోజనం చేస్తే ఆయుష్ తగ్గిపోతుంది అని తన ప్రశ్నల వర్షం కురిపించారు. చిత్రగుప్తుడి జిజ్ఞాసను చూసి యమధర్మరాజు మందహాసం చేసి ఇలా సమాధానం ఇచ్చారు. హే చిత్రగుప్తా, నువ్వు చాలా సరైన ప్రశ్నలనే అడిగావు. మానవాళి శ్రేయస్సు కోరే ఈ ప్రశ్నలు చాలా విలువైనవి. నిజానికి ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మనిషి యొక్క ఆచారాలు, అలవాట్లలోనే దాగి ఉంటుంది. మనిషి ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉంటాడో అలాంటి ఫలాలనే అనుభవిస్తాడు. మంచి అలవాట్లు సదాచారాలు సుఖాన్ని, దీర్ఘాయువును ఇస్తాయి. అదే సమయంలో చెడు అలవాట్లు అనుచిత ప్రవర్తన దుఃఖాన్ని, అకాల మరణాన్ని కూడా కలిగిస్తాయి. మనుషులు భోజనం చేసేటప్పుడు తప్పకుండా శాస్త్ర నియమాలను పాటించాలి. ఏ మానవుడైతే శాస్త్ర నియమాలను పాటిస్తూ ఆహారాన్ని స్వీకరిస్తాడో అతడు నిశ్చయంగా దీర్ఘాయుష్షును పొందుతాడు. అతని శరీరం రోగాలకు, వ్యాధులకు దూరంగా ఉంటుంది. అతని శరీరంలో పాపాలు నివసించవు. అందుకే భోజనం చేసేటప్పుడు మనిషి దిక్కు, ప్రదేశం, సమయం మరియు వయస్సును తప్పకుండా దృష్టిలో ఉంచుకోవాలి. ఈ మాటలు విన్న చిత్రగుప్తుడు మరింత వినయంతో, ప్రభూ, దయచేసి ఈ రహస్యాలను మరింత వివరంగా వివరించండి. భోజనానికి సంబంధించిన నియమాలన్నింటినీ నాకు పూసగుచ్చినట్లు చెప్పండి అని కోరాడు. అప్పుడు యమధర్మరాజు గంభీరమైన స్వరంతో, చిత్రగుప్తా, నీ ప్రశ్నలకు సమాధానం ఇచ్చే ముందు నేను నీకు ఒక పురాతన కథ చెబుతాను. ఈ కథను చాలా శ్రద్ధగా విను. ఇందులో నీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. ఈ కథ అత్యంత విజ్ఞానదాయకమైనది, సద్గుణాలను నేర్పేది. ఎవరైతే ఈ కథను శ్రద్ధగా విని ఇతరులకు ప్రచారం చేస్తారో వారి ముప్పై రెండు రకాల పాపాలను నేను క్షమించి వేస్తాను అని అన్నారు. ఆ మాట వినగానే చిత్రగుప్తుడు ఆనందంతో ఉప్పొంగిపోయాడు.
ఓ యమధర్మరాజా, మీ పవిత్రమైన సమక్షంలో ఈ మహత్తరమైన కథను వినడం నా మహాభాగ్యం. నేను ఏకాగ్రతతో తప్పకుండా వింటాను అన్నాడు. ఆ తర్వాత యమధర్మరాజు చిత్రగుప్తుడికి ఆ పురాతన కథను చెప్పడం ప్రారంభించారు. పూర్వకాలంలో మగధదేశంలోని విజయ అనే రాజ్యంలో చంద్రకేతుడు అనే ప్రతాపవంతుడైన ధర్మాత్ముడైన చక్రవర్తి పరిపాలించేవాడు. ఆ రాజ్యంలో ప్రకృతి సంపద సమృద్ధిగా ఉండేది. ప్రజలు అత్యంత సుఖ సంతోషాలతో జీవించేవారు. రాజు చంద్రకేతుడు గుణవంతుడు, బుద్ధిమంతుడు మరియు దయగల హృదయం కలవాడు. ఆయన ఎల్లప్పుడూ ప్రజల సంక్షేమం కోసం పాటుపడేవాడు. యజ్ఞాలు, దానాలు మరియు అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేసేవాడు. ప్రజలు అతనిని తండ్రిలా భావించి గౌరవించేవారు, ప్రేమించేవారు. రాజుగారి భార్య రాణి శీలావతి కూడా అంతే ధర్మపరాయణురాలు, అందమైనది మరియు సద్గుణశీలి. రాణి శీలావతి ప్రతిరోజూ పూజలు చేసేది, పేదలకు అన్నవస్త్రాలు దానం చేసేది మరియు మనస్ఫూర్తిగా ప్రజల సంక్షేమాన్ని కోరుకునేది. ఆ దివ్య దంపతుల రాజ్యంలో అందరూ సుఖంగా ఉన్నప్పటికీ రాజు మరియు రాణి హృదయాలను నిరంతరం వేధించే ఒక లోతైన దుఃఖం ఉండేది. ఆ దుఃఖానికి కారణం వారికి సంతానం లేకపోవడమే. ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. రాజు చంద్రకేతుడు, రాణి శీలావతి ఎన్నో వ్రతాలు, పూజలు, యజ్ఞాలు చేశారు. దేవీ దేవతలను ప్రార్థించారు, ఋషుల సేవ చేశారు. కాని వారికి పుత్రుడుగాని పుత్రికగాని కలగలేదు. ఈ విషయమై వారిద్దరూ తీవ్రంగా కుమిలిపోయేవారు. రాజు తన రాజమహల్లో ఒంటరిగా కూర్చుని, నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో నాకు పుత్ర సుఖం లేకుండా పోయింది. ఈ రాజ్యంలో అన్నీ ఉన్నాయి, ప్రజలు సుఖంగా ఉన్నారు. కాని నా వంశాన్ని ముందుకు నడిపించే వారసుడే లేడు. నా పుణ్యాలలో ఏదైనా లోపం జరిగిందా, లేదా నా పూర్వజన్మ కర్మఫలం నన్ను ఇలా వేధిస్తోందా అని పదే పదే చింతించేవాడు. రాజు చంద్రకేతుడు రోజు రోజుకు మరింత దిగులుగా ఉండటం ప్రారంభించాడు. తమ రాజు సంతానం లేక దుఃఖిస్తున్నాడని తెలుసుకున్న ప్రజలు కూడా చింతించసాగారు. రాజు రాణులకు త్వరగా సంతాన భాగ్యం కలగాలని అందరూ భగవంతుని ప్రార్థించేవారు. ఒకరోజు రాజు ఇక లాభం లేదనుకుని తన సమస్యకు పరిష్కారం కోసం ఏదైనా మహానుభావుడిని ఆశ్రయించాలని నిశ్చయించుకున్నాడు. అప్పుడే ఆయనకు సమీపంలోని అడవిలో ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్న గొప్ప తపస్వి వశిష్ఠ మహర్షి గుర్తుకు వచ్చారు. వశిష్ఠ మహర్షి త్రికాలజ్జులు, దివ్య దృష్టి సంపన్నులు. ఆయన ఖచ్చితంగా తన సమస్యకు కారణం చెప్పగలరని రాజు దృఢంగా నమ్మాడు. వెంటనే స్వయంగా ఆశ్రమానికి వెళ్లి మహర్షిని మార్గదర్శనం అడగాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే రాజు చంద్రకేతుడు కొందరు పరివారంతో రథంపై అడవికి బయలుదేరాడు.
పక్షుల కిలకిలారావాలతో, పచ్చని చెట్లతో నిండిన వశిష్ఠ మహర్షి ప్రశాంతమైన ఆశ్రమానికి త్వరలోనే చేరుకున్నాడు. ఆశ్రమ ద్వారం వద్ద వశిష్ఠ మహర్షి రాజు కోసమే ఎదురుచూస్తున్నట్లుగా నిలబడి ఉన్నారు. రాజు రాకను చూసి మహర్షి చిరునవ్వుతో స్వాగతించి, రాజా, మా ఆశ్రమానికి నీకు స్వాగతం. ఈ రోజు ఇలా రావడానికి కారణం ఏమిటి? అంతా క్షేమమేనా? ఒకవేళ రాజ్యకార్యాల మీద విరక్తి పుట్టి సన్యాసం తీసుకునే ఆలోచనతో రాలేదు కదా అని నవ్వుతూ ఆ తర్వాత గంభీరంగా మారారు. రాజు చంద్రకేతుడు చేతులు జోడించి వినయంగా, మునీంద్ర, రాజ్యకార్యాలు సక్రమంగానే సాగుతున్నాయి. సన్యాసం తీసుకునే ఉద్దేశం నాకు లేదు. కాని నా మనసును ఒక పెద్ద చింత దహించి వేస్తోంది. ఆ బాధతోనే మీ శరణు కోరి వచ్చాను. మీరు జగత్తు రహస్యాలు తెలిసిన జ్ఞానులు. నా సందేహాన్ని కేవలం మీరే నివృత్తి చేయగలరు అని వేడుకున్నాడు. వశిష్ఠ మహర్షి సానుభూతితో, రాజా, నీలాంటి ప్రతాపవంతుడైన ధర్మనిష్ఠుడైన రాజుకు ఎలాంటి దుఃఖం ఉంటుంది? నీ ప్రజలు సుఖంగా ఉన్నారు. నీ రాజ్యం సుభిక్షంగా ఉంది. అయినప్పటికీ నీ మనసులో ఏదైనా వేదన ఉంటే సంకోచించకుండా చెప్పు. నా శక్తి మేరకు తప్పకుండా సహాయం చేస్తాను అన్నారు. అప్పుడు రాజు చంద్రకేతుడు దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకుంటూ తన వేదనను వినిపించాడు. ఓ మునివర్య, నా జీవితంలో ఒకే ఒక లోటు, నాకు సంతానం లేదు. పుత్రుడు లేడు, పుత్రిక లేదు. నేను ఎన్నో యజ్ఞాలు, ఉపవాసాలు చేశాను. పుణ్యక్షేత్రాలు దర్శించాను. బ్రాహ్మణులకు దానాలు ఇచ్చాను. సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేశాను. కాని విధి నాకు సంతాన సుఖాన్ని దూరం చేసింది. దయచేసి చెప్పండి, నేను చేసిన ఏ పాపం వల్ల నాకు ఈ శిక్ష పడింది? నా తర్వాత నా రాజ్యానికి వారసుడు ఎవరు? నా వంశం ఎలా ముందుకు సాగుతుంది? దయచేసి నా ఈ వేదనను దూరం చేసి సంతానం కలగడానికి ఉపాయం చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. రాజు యొక్క ఆవేదనను విన్న వశిష్ఠ మహర్షి ఒక క్షణం కళ్ళు మూసుకుని తన దివ్య దృష్టితో రాజు యొక్క పూర్వజన్మ కర్మలను పరిశీలించడం ప్రారంభించారు. కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచి, రాజా, నేను చెప్పబోయే మాటలను ఓపికగా విను. నీకు సంతానం లేకపోవడానికి కారణం నీ పూర్వజన్మ కర్మలలోనే దాగి ఉంది. గత జన్మలో నీకు తెలియకుండానే ఒక మహాపాపం జరిగింది. దాని శిక్షే ఈ జన్మలో నీకు సంతానహీనత రూపంలో ఎదురవుతోంది అన్నారు. రాజు చంద్రకేతుడు ఆశ్చర్యపోయి, పూర్వజన్మ పాపమా? మునివర్యా, దయచేసి వివరంగా చెప్పండి. నేను అలాంటి పాపం ఏం చేశాను అని అడిగాడు. వశిష్ఠుడు ఇలా బదులిచ్చారు. పూర్వజన్మలో నువ్వు ఒక సామాన్య వేటగాడివి. అడవిలో వేటాడుతూ జీవనం సాగించేవాడివి. నువ్వు దుష్ట హృదయుడివి. కానప్పటికీ వేట సమయంలో అప్పుడప్పుడు అధర్మం జరుగుతూ ఉంటుంది. ఒకరోజు నువ్వు ఒక జింకను వెంబడిస్తూ అడవిలో చాలా దూరం వెళ్లిపోయావు. అక్కడ పచ్చిక బయళ్లలో ఒక గోమాత తన దూడకు పాలు ఇస్తోంది. దురదృష్టవశాత్తు పొదల చాటున ఉన్నది జింక అని భ్రమపడి నువ్వు ఆ దిశగా బాణం వేశావు. ఆ బాణం నేరుగా వెళ్లి ఆ గోమాతకు తగిలింది. పాపం ఆ ఆవు తీవ్రంగా గాయపడి నొప్పితో నేలకూలింది. దాని దూడ భయంతో వణికిపోయింది.
నీ పొరపాటు గ్రహించిన నువ్వు పశ్చాత్తాపంతో పరిగెత్తుకుంటూ ఆవు దగ్గరకు వెళ్ళావు. వెంటనే చికిత్స చేయడానికి ప్రయత్నించావు. కాని కొద్దిసేపటికే ఆ గోమాత విలవిలలాడుతూ ప్రాణాలు విడిచింది. ఓ రాజా, ఆ గోమాతకు అకారణంగా కలిగించిన కష్టం వలనే ఈ జన్మలో నీకు సంతాన సుఖం లేకుండా పోయింది. ఆవు పరమ పవిత్రమైన ప్రాణి, దానిని గోమాత అని పిలుస్తాము. దానికి కలిగించిన బాధ మహాపాపం. అది తెలియక చేసిన ఆ పాపం నీకు చుట్టుకుంది. అందుకే ఈ జన్మలో పుత్రహీనుడిగా ఉండే శాపం నీకు తగిలింది. పూర్వజన్మ రహస్యం విన్న రాజు చంద్రకేతుడి కళ్ల నుండి ధారాపాతంగా కన్నీళ్లు కారసాగాయి. ఆయన దుఃఖంతో, మునివర్యా, గత జన్మలో నా వల్ల ఇంతటి అనర్థం జరిగిందని తెలిసి చాలా పశ్చాత్తాపపడుతున్నాను. అజ్ఞానంతో నేను గోహత్య పాపం చేశాను. ఇప్పుడు చెప్పండి, ఈ పాపం నుండి విముక్తి పొందే మార్గం ఏదైనా ఉందా? నేను చేయగలిగే ప్రాయశ్చిత్తం ఏదైనా ఉందా? దయచేసి నన్ను ఈ పాపం నుండి బయటపడేసే ఉపాయం చెప్పండి అని వేడుకున్నాడు. వశిష్ఠ మహర్షి మృదువైన స్వరంతో, రాజా, ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం ద్వారా విముక్తి సాధ్యమే. మనిషి మనస్ఫూర్తిగా పశ్చాత్తాపపడితే చాలు. నీ విషయంలో కూడా ఒక ఉపాయం ఉంది. గోహత్య లేదా ఆవును హింసించిన పాపానికి ప్రాయశ్చిత్తంగా నువ్వు గోసేవ చేయాలి. నువ్వు పూర్తి నిష్ఠతో గోవులకు సేవ చేయి. ఆకలితో ఉన్న ఆవులకు గడ్డి, నీరు అందించు. గోశాలలు నిర్మించు. అనారోగ్యంతో ఉన్న గోవులకు చికిత్స చేయించు. గోమాత పట్ల ప్రేమ, భక్తిని కలిగి ఉండు. గోసేవకు మించిన పుణ్యం మరొకటి లేదు. దీనితోనే నీ పూర్వజన్మ పాపం నశిస్తుంది అని చెప్పారు. రాజు చంద్రకేతుడు మహర్షి పాదాలు పట్టుకుని కృతజ్ఞతతో, మునివర్యా, మీరు నా కళ్ళు తెరిపించారు. మీరు చెప్పిన మార్గాన్ని నేను తప్పకుండా అనుసరిస్తాను. గోమాతకు సేవ చేసే నా పాపాలను ప్రక్షాళన చేసుకుంటాను అని మాట ఇచ్చాడు. వశిష్ఠ మహర్షి ఆశీర్వదించి రాజును పంపించారు. ఆశ్రమం నుండి తిరిగి వచ్చిన రాజు పూర్తి శ్రద్ధతో గోసేవలో నిమగ్నమయ్యాడు. ఆయన రాజ్యం అంతటా గొప్ప గోశాలలు నిర్మించాడు. స్వయంగా ప్రతిరోజు గోవులను సంరక్షించడం, పూజించడం ప్రారంభించాడు. రాణి శీలావతి కూడా భర్తతో పాటు గోమాతల సేవలో పాలు పంచుకుంది. గోసేవతో తమ జీవితంలోని చీకటి తప్పక తొలగిపోతుందని వారు ప్రగాఢంగా విశ్వసించారు. కొన్ని నెలలపాటు నిరంతరం శ్రద్ధగా గోసేవ చేసిన తర్వాత భగవంతుడు వారి ప్రార్థనలను ఆలకించాడు. రాణి శీలావతి ఒక అందమైన, తేజోవంతుడైన పుత్రుడికి జన్మనిచ్చింది. ఎన్నో సంవత్సరాల తర్వాత సంతాన సుఖం కలగడంతో రాజు, రాణుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. రాజ్యంలో అంతా ఉత్సవాలు జరిగాయి. ప్రజలు కూడా ఆనందోత్సాహాలతో వేడుకలు జరుపుకున్నారు. కాలం గడిచింది. రాజకుమారుడు ఆరోగ్యంగా దృఢంగా పెరుగుతున్నాడు. రాజు, రాణులు అతడిని గారాభంగా, అల్లారు ముద్దుగా పెంచారు.
ఎన్నో ఏళ్ల నిరీక్షణ తర్వాత కలిగిన సంతానం కావడంతో వారు రాజకుమారుడి ప్రతి కోరికను నెరవేర్చేవారు. తల్లిదండ్రులను సంతోషపెట్టడానికి సేవకులు కూడా రాజకుమారుడిని గారాభం చేసేవారు. అతడిని ఎప్పుడూ కఠినమైన క్రమశిక్షణలో ఉంచలేదు. ఈ మితిమీరిన గారాభం వల్ల రాజకుమారుడు క్రమంగా క్రమశిక్షణ లేనివాడిగా తయారయ్యాడు. అయితే అతను హృదయంలో చెడ్డవాడు కాదు. కాని చిన్నప్పటి నుండే ప్రతిదీ తన ఇష్టప్రకారమే జరగాలనే అలవాటు పడిపోయాడు. అతను ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవాడు. స్నానం కూడా చేయకుండా వంటగది నుండి అల్పాహారం తెమ్మని అడిగేవాడు. భోజనశాలకు వెళ్లే శ్రమ కూడా తీసుకోకుండా మంచం మీదనే భోజనం చేస్తానని మొండికేసేవాడు. సేవకులు బంగారు పళ్లెల్లో రకరకాల వంటకాలను అలంకరించి రాజకుమారుడి పడకగదికి తీసుకెళ్లేవారు. రాజు లేదా రాణి అతడిని ఎప్పుడూ గద్దించలేదు. సేవకులు కూడా అతని ప్రతి కోరికను తీర్చేవారు. రాజగురువుతో సహా కొందరు పెద్దలు రాజకుమారుడికి సమయానికి స్నానం చేయమని, సరైన స్థలంలో కూర్చుని భోజనం చేయమని సలహా ఇచ్చినా తల్లిదండ్రులు ప్రేమతో అతని తప్పులను పట్టించుకోలేదు. రాణి శీలావతి కూడా కొడుకు ప్రతి కోరికను తీరుస్తూ అతని బాల్యం ఆనందంగా గడవాలని కోరుకుంది. అలాగే రాజకుమారుడు యుక్త వయస్సుకు వచ్చాడు. చూస్తుండగానే పదహారు ఏళ్లవాడయ్యాడు. రాజు చంద్రకేతుడు అతనిని తన వారసుడిగా భావించడం ప్రారంభించాడు. కాని విధికి వేరే ప్రణాళిక ఉంది. పదహారు సంవత్సరాల వయసులో రాజకుమారుడు అకస్మాత్తుగా ఒక తీవ్రమైన వ్యాధి బారిన పడ్డాడు. రాజవైద్యులు చికిత్సలో ఎలాంటి లోపం చేయలేదు. దేశ విదేశాల నుండి వైద్యులను పిలిపించారు. యజ్ఞాలు, ప్రార్థనలు చేశారు. కాని ఏదీ ఫలించలేదు. కొద్ది రోజులకే ఆ దురదృష్టవంతుడైన యువరాజకుమారుడు ప్రాణాలు విడిచాడు. ఈ ఆకస్మిక పిడుగుపాటుతో రాజు, రాణులపై దుఃఖ పర్వతం కూలింది. రాజ్యం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. ఈ ఘోర సంఘటన తర్వాత రాజు చంద్రకేతుడు రాజ్య పరిత్యాగం చేయాలని నిర్ణయించుకున్నాడు. తన మేనల్లుడికి రాజ్యాన్ని అప్పగించి రాణి శీలావతితో కలిసి అడవిలోని వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. వశిష్ఠ మహర్షి తీవ్రమైన శోకంలో ఉన్న రాజు, రాణులను చూసి ప్రేమతో కారణం అడిగారు. రాజా, ఎందుకు ఇంత చింతతో ఉన్నారు అని అడిగారు. రాజు చంద్రకేతుడు ఏడుస్తూ తన పుత్రుడి అకాల మరణం గురించి మహర్షికి వివరించాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ధ్యానంలోకి వెళ్లి తన దివ్య దృష్టితో కారణాన్ని తెలుసుకుని ఇలా అన్నారు. రాజా, నీ పుత్రుడి ఆయుషు క్షీణించడానికి కారణం అతని సొంత ప్రవర్తనే. నీ పూర్వజన్మ పుణ్యఫలం వల్ల నీకు పుత్రుడు కలిగాడు. కాని నీ పుత్రుడు చిన్నప్పటి నుండే కొన్ని అనుచితమైన అలవాట్లను అలవర్చుకున్నాడు. దాని ఫలితంగానే అతను అల్పాయుష్షుతో మరణించవలసి వచ్చింది. నీ కుమారుడు ప్రతిరోజూ స్నానం చేయకుండా భోజనం చేసేవాడు మరియు తరచుగా మంచం మీద కూర్చునే భోజనం చేసేవాడు.
ఏ మనుష్యుడైతే స్నానం చేయకుండా భోజనం చేస్తాడో అతని ఆయుష్షు క్షీణిస్తుంది. మరియు ఏ మనుష్యుడైతే మంచం మీద కూర్చుని భోజనం చేస్తాడో అతని శరీరంలో వివిధ రోగాలు పుడతాయి మరియు అతని జీవితం కూడా అర్ధాంతరంగా ముగసిపోయే ప్రమాదం ఉంటుంది. ఎన్నో ఔషధాలు, ప్రయత్నాలు చేసినప్పటికీ నీ కుమారుడిని కాపాడలేకపోయారు. ఎందుకంటే అతని శరీరం అపవిత్రమైన అలవాట్లకు బలైపోయింది. మహర్షి మాటలు రాజు, రాణుల కళ్ళు తెరిపించాయి. వారు తమ తప్పును గ్రహించి తీవ్రంగా పశ్చాత్తాపపడ్డారు. వారు ప్రాపంచిక మోహాన్ని త్యజించాలని నిశ్చయించుకున్నారు. రాజు చంద్రకేతుడు అక్కడే ఆశ్రమంలో ఉంటూ తన మిగిలిన జీవితాన్ని తపస్సులో, భగవద్ధ్యానంలో గడిపాడు. రాణి శీలావతి కూడా రాజభోగాలను త్యజించి భర్తతో పాటు సాదాసీదా జీవితాన్ని గడిపింది. ఈ విధంగా ఆ దంపతులు దుఃఖాన్ని అధిగమించి ధర్మ మార్గంలో శాంతిని పొందారు. ఈ కథను చెప్పి యమధర్మరాజు చిత్రగుప్తుడి వైపు చూస్తూ ఇలా అన్నారు. చూసావా చిత్రగుప్త, మనిషి అలవాట్లే అతని జీవితాన్ని ఎలా నిర్మిస్తాయో లేదా నాశనం చేస్తాయో. చంద్రకేతుడి లాంటి పుణ్యాత్ముడు కూడా తన కుమారుడి తప్పుడు అలవాట్ల కారణంగా పుత్రశోకాన్ని అనుభవించవలసి వచ్చింది. కాబట్టి ప్రతి మనిషి తాను ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉన్నాడో జాగ్రత్తగా గమనించుకోవాలి. మానవుడు ఎల్లప్పుడూ భోజనానికి ముందు శారీరక శుభ్రత పాటించాలి. తన ఐదు అంగాలను, రెండు చేతులు, రెండు కాళ్లు మరియు ముఖాన్ని శుభ్రంగా నీటితో కడుక్కోవాలి. వీలైతే భోజనానికి ముందు స్నానం చేసి పవిత్రంగా ఆహారాన్ని స్వీకరించాలి. స్నానం చేయకుండా భోజనం చేయడం శాస్త్రాలలో నిషేధించబడింది. అలా చేయడం పశువుల వంటి ప్రవర్తనగా పరిగణించబడుతుంది మరియు దానివల్ల ఆయుష్షు తగ్గుతుంది. పరిశుభ్రత తర్వాతే మనిషి ఆహారాన్ని స్వీకరించాలి. భోజనం ప్రారంభించే ముందు మనిషి అన్నపూర్ణాదేవిని, పరమాత్మను స్మరించుకుని వారి కృప వల్లే ఈ భోజనం లభించిందని కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే ప్రపంచంలోని ఇతర జీవులందరికీ కూడా ఆహారం లభించాలని ప్రార్థించాలి. ఈ విధంగా మనసులో భగవంతుడికి నమస్కరించి గౌరవంగా భోజనం చేస్తే ఆ అన్నం పవిత్రమవుతుంది మరియు శరీరానికి పూర్తి పోషణను ఇస్తుంది. భోజనం చేసేటప్పుడు కూర్చునే స్థలం కూడా శుభ్రంగా సరైనదిగా ఉండాలి. నేలపై చాప వేసుకుని పద్మాసనంలో కూర్చుని భోజనం చేయడం శ్రేష్టమని భావిస్తారు. మంచం మీద కూర్చుని భోజనం చేయడం అశుభకరం మరియు ఆరోగ్యానికి హానికరం. పడక మీద అన్నం తినడం వల్ల అపవిత్రత పెరుగుతుంది మరియు శరీరం వివిధ రోగాలకు నిలయంగా మారుతుంది. చిత్రగుప్త, మూడు రకాల భోజనాన్ని మనిషి ఎప్పుడూ చేయకూడదు. మొదటిది ఎవరైనా వ్యక్తి కాలుపెట్టి దాటి వెళ్లిన భోజనం. అలాంటి అన్నం అపవిత్రమవుతుంది. దానిని తినడం వల్ల ఆయుషు తగ్గి రకరకాల రోగాలు వస్తాయి. ఆహారాన్ని పశువులకు వేయాలి. రెండవది వెంట్రుకలు, పురుగులు లేదా ఏదైనా అశుద్ధ వస్తువు పడిన భోజనం. పళ్లల్లో వెంట్రుక వస్తే ఆ అన్నం తినడానికి యోగ్యం కాదని గ్రహించాలి. అలాంటి ఆహారాన్ని తినకూడదు. దేవుడికి నైవేద్యంగా పెట్టకూడదు.
అలాంటి అశుద్ధ అన్నం యొక్క సాత్విక గుణం నశించి ప్రేతయోని జీవులు దానిని భుజిస్తాయి. మూడవది ఇతరుల కోసం వడ్డించిన భోజనం. గుర్తుంచుకో, ఎప్పుడు కూడా ఇతరుల వాటాను లాక్కుని తినకూడదు. ఏ వ్యక్తి ఇతరుల భాగాన్ని దొంగిలించి తింటాడో లేదా పంచకుండా తానే తింటాడో అతనిపై అన్నపూర్ణాదేవి ఆగ్రహిస్తుంది. అలా చేయడం వల్ల అతని పుణ్యాలు నశించి జీవితంలో పేదరికం, సంకటాలు వస్తాయి. కాబట్టి భోజనాన్ని ఎప్పుడూ అందరితో పంచుకుని సరైన పాత్రలో స్వీకరించాలి. ఇవే కాకుండా భోజనాన్ని ఎప్పుడూ అగౌరవపరచకూడదు. ఎంగిలి భోజనాన్ని వృధాగా పడేయకూడదు. అన్నాన్ని వృధా చేయకూడదు. అన్నదాత దయవల్లే జీవితం నడుస్తుంది. కాబట్టి అన్నాన్ని గౌరవంగా స్వీకరించాలి. ఏ మనిషి ఈ నియమాలను పాటిస్తాడో అతడు ఆరోగ్యంగా, నిరోగిగా, దీర్ఘాయుష్షుతో ఉంటాడు. అతని జీవితంలో సుఖ సంతోషాలు, సమృద్ధి నిలిచి ఉంటాయి మరియు అకాల మరణ భయం ఉండదు. మనిషి యొక్క ఆచార వ్యవహారాలే అతని విధిని నిర్మిస్తాయి. మంచి కర్మలు, సరైన అలవాట్లు జీవితాన్ని సుఖమయం చేస్తాయి. అదే తప్పుడు అలవాట్లు జీవితాన్ని దుఃఖమయం చేసి సంక్షిప్తం చేస్తాయి. కాబట్టి ప్రతి వ్యక్తి తన దైనందిన జీవితంలో పవిత్రతను, మర్యాదను పాటించాలి. ఈ విధంగా యమధర్మరాజు చిత్రగుప్తుడికి మానవుని ఆచారాలు, మంచి చెడు అలవాట్ల గురించి అమూల్యమైన జ్ఞానాన్ని అందించారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.